Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. శ్రీధర్కి మాత్రం భార్గవిని చూస్తుంటే భాషితాని చూసినప్పుడు తన మనసులో ఎటువంటి ఫీలింగ్ అయితే కలిగిందో ఇప్పుడు భార్గవిని చూస్తున్నప్పుడు కూడా సేమ్ అటువంటి ఫీలింగే తన మనసులో కలుగుతూ ఉంటుంది. ఇదేంటి నాకు ఇలాంటి ఫీలింగ్ కలుగుతుంది, భాషితాని చూసినప్పుడు కూడా నాకు ఇలానే అనిపించింది, ఇప్పుడు కూడా ఈ భార్గవిని చూస్తుంటే ఇలానే అనిపిస్తుంది ఏంటబ్బా అని అనుకుంటూ ఉన్నప్పుడే తనలో ఒక చిన్న అనుమానం కలుగుతుంది. అంతలో సాత్విక్ అత్తయ్య అని గట్టిగా పిలుస్తాడు. సాత్విక్ అలా గట్టిగా అరవటంతో ఏమైందో ఏంటో అని అక్కడ ఉన్న అందరూ కూడా భయంగా సాత్విక్ దగ్గరకు పరుగున వచ్చేస్తారు. సాత్విక్ ఆనందంతో తన అత్తయ్య పక్కన కూర్చున్న కూర్చొని అత్తయ్య అత్తయ్య లేవండి అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. శ్రీధర్కి దుర్గకి ఏమైనా అయ్యింది ఏమో అని భయంగా, ఏమైందిరా, ఎందుకు నువ్వు అలా అరుస్తున్నావు, మీ అత్తయ్యకు ఏమయ్యింది అని ఒక రకమైన కంగారు టెన్షన్ వచ్చేస్తుంటే వాటిని అతి కష్టం మీద అణిచివేస్తూ తను అనుకున్నది ఏమీ జరగకూడదు అని దేవుడిని మొక్కుకుంటూ సాత్విక్ని అడుగుతాడు. మామయ్య అది మామయ్య అత్తయ్య అత్తయ్య మామయ్య అత్తయ్య మామయ్య అంటూ ఉంటాడు. కానీ అసలు జరిగిందేంటి అనేది మాత్రం విషయం చెప్పడు. రేయ్ కాస్త ప్రశాంతంగా ఉండి జరిగింది ఏంటో క్లియర్గా చెప్పరా, నువ్వు ఇలా అత్తయ్య మామయ్య అత్తయ్య మామయ్య అని అంటూ ఉంటే మాకు ఏం అర్థమవుతుంది, అసలు ఏం జరిగిందిరా అంటూ పక్కనే ఉన్న వాటర్ బాటిల్ని సాత్విక్కి తాగటానికి ఇస్తాడు స్వరాజ్. స్వాత్ సాత్విక్ ఆ వాటర్ తాగకుండా పక్కన పెట్టి, అది కాదు నాన్న, అత్తయ్య ఇప్పుడు చేతిని కదిలించారు, ఆ ఆనందంలోనే నేను అలా గట్టిగా అరిచాను అని తన ఆనందాన్ని ఎలా వ్యక్తపరచాలో కూడా తెలియక అరుస్తూ చెప్తూ ఉంటాడు. ఆ మాటకి స్వరూప, స్వరాజ్, శ్రీధర్ ముగ్గురు అయితే ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయినట్లుగా నువ్వు చెప్పేది నిజమేనా అని అడుగుతారు. శ్రీధర్, రేయ్ సాత్విక్ ఏం మాట్లాడుతున్నావురా, మీ అత్తయ్య నిజంగానే తన చేతిని కదిలించిందా, నువ్వు చూసావా అని కళ్ళ వెంట నీరు కారుతూ ఉంటే ఆనందం తట్టుకోలేక అడుగుతూ ఉంటారు. ఎన్నో సంవత్సరాల నుంచి తన భార్య ఇలా మంచానికి అంకితం అయ్యింది, ఇప్పుడు తనలో చలనం వచ్చింది, చేతిని కదిలించింది అని చెప్పేసరికి ఆనందంతో కన్నీళ్ల రూపంలో అవి బయటకు వస్తూ ఉండటంతో అడుగుతారు. అవును మామయ్య, నేను చెప్పేది నిజం, అత్తయ్య చేతి వేళ్లను కదిలించటం నేను ఇదిగో నా రెండు కల్లారా చూశాను. మేమిద్దరం ఇక్కడే ఇలా మాట్లాడుకుంటూ ఉన్నాం. సడన్గా అత్తయ్య తన చేతి వేళ్లను కదిలించింది. కానీ ఆ తర్వాత నేను ఎంతగా ప్రయత్నించినా సరే అత్తయ్య కదిలించలేదు అని అన్నాడు.
ఆకాష్, గౌతమ్ వీళ్ళందరికీ కూడా అసలు అక్కడ ఏం జరుగుతుందో ఏంటో తెలియకపోవటంతో సైలెంట్గా జరిగేది చూస్తూ ఉంటారు. మొదట సాత్విక్ అరుపుకి భాషిత కూడా భయపడ్డా ఆ తర్వాత అతను చెప్పిన విషయంకి తను కూడా సంతోషిస్తుంది. సాత్విక్కి తన అత్తయ్య అంటే ఎంత ప్రేమ, ఎంత ఇష్టము అనేది భాషితకి బాగా తెలుసు కాబట్టి అతని ఆనందాన్ని కూడా తను ఆనందంగా ఆహ్వానిస్తూ అతడి వైపే ప్రేమగా చూస్తూ ఉంటుంది. శ్రీధర్ దుర్గా పక్కన కూర్చొని, ఒక్కసారి పైకి లే దుర్గా, ఒక్కసారి లేచి కూర్చో, కనులారా నన్ను చూడు, ఎన్ని సంవత్సరాలని ఇలానే పడుకొని ఉంటావు, ఒక్కసారి ఒక్కసారి లేవచ్చు కదా, అసలు నీకు అలుపు కూడా రావటం లేదా, ఇలా పడుకొని పడుకొని బోర్గా అనిపించటం లేదా, ఇలానే ఉండి నా వల్ల కావటం లేదు అంటూ ఆనందంలో నుంచి ఒక్కసారిగా బాధగా మారిపోయి కన్నీరు కారుస్తూ ఉంటారు శ్రీధర్. ఆ దృశ్యం చూస్తూ ఉన్న అందరికీ కూడా కళ్ళల్లో నీటి చెమ్మ చేరుతుంది. స్వరూప, అరే నువ్వు నిజంగానే చూసావా, లేదు అంటే మీ అత్తయ్య చేతిని కలిగించింది కదిలించింది అని భ్రమపడ్డావా? ఒక్కసారి చెయ్యి కదిలించిన దుర్గా మరల ఎందుకురా ఇప్పుడు కదిలించటం లేదు అని అడుగుతుంది. అదే అమ్మా, నాకు కూడా అర్థం కావటం లేదు, నిజంగానే నేను చూశాను, చూడకపోతే అబద్ధం ఎందుకు చెప్తాను, అది కూడా అత్తయ్య విషయంలో మామయ్య ఎమోషన్తో నేను ఎందుకు ఆడుకుంటాను, కావాలి అంటే నా పక్కనే ఉంది కదా భాషిత, తనని కూడా అడగండి, తను కూడా అత్తయ్య చేతిని కదిలించటం చూసింది అని అన్నాడు. భాషిత, అవునండి, సాత్విక్ చెప్పినట్లు నిజంగానే వాళ్ళ అత్తయ్య గారు చెయ్యి కదిలించారు, నేను కూడా చూశాను అని స్వరూపతో అంటుంది. అసలు ఏం జరిగింది అంటే వాళ్ళిద్దరూ రూమ్లోనికి వెళ్ళిన తర్వాత, అంటే మనం కొన్ని నిమిషాలు వెనక్కి వెళ్ళిపోదాం. సాత్విక్ భాషితను తీసుకుని తన అత్తయ్య రూమ్లోనికి వస్తాడు. అతను సంతోషంగా దుర్గ పక్కన కూర్చొని, అత్తయ్య నీ కూతురు అంటే నేను నీకు అల్లుడిని కదా, నన్ను పెళ్లి చేసుకుంటే తను నీకు కూతురు వరసే అవుతుంది కదా, అందుకనే అలా అంటున్నాను. ఆల్రెడీ నీకు పరిచయం చేశాను, నీకు తెలుసు కదా. ఇప్పుడు మా ఇద్దరికి పెళ్లి కుదిరింది. అమ్మ వాళ్ళు అలానే తన పేరెంట్స్ అందరూ కూడా మా పెళ్ళికి ఒప్పుకున్నారు. మా పెళ్ళికి మీ ఆశీర్వాదం కూడా కావాలి, ఖచ్చితంగా అప్పటికి నువ్వు లేస్తావు కదా అని అడుగుతాడు. అలా తన అత్తయ్యతో కాసేపు మాట్లాడి అప్పుడు భాషిత వైపు చూస్తాడు. భాషిత మాత్రం ఆత్మీయంగా వాళ్ళిద్దరి వైపే చూస్తూ ఉంటుంది. సాత్విక్ తన అత్తయ్య పక్కనే ఉండి లేచి కోపంగా భాషిత దగ్గరకు వచ్చి, ఏంటి ఆడపడుచుగారు అంటూ నువ్వు నా చెల్లెలు ఇద్దరు కలిసి నాతో ఆడుకుంటున్నారా? అసలు అక్కడ జరిగేది ఏంటి? మీరిద్దరూ చేస్తున్నది ఏంటి అని అడుగుతాడు. భాషిత అమాయకంగా అంతకు మించి అయోమయంగా, నేనేం చేశాను సాత్విక్ అని అంటుంది.
ఏం చేశావో నీకు తెలియదా? మరల నేను సపరేట్గా నీకు చెప్పాలా? రోజు నన్ను చూస్తున్నావా? రోజు నాతో మాట్లాడుతున్నావా? ఈ మధ్య ఏదో కరుణించి కాస్త నాతో మాట్లాడుతున్నా అంతే కదా. ఏదో పిల్లాడు అవకాశం వస్తే నాలుగు మాటలు మాట్లాడతాడు, లేదు అంటే రెండు ముద్దులు కాబోయే పెళ్ళానికి పెట్టుకుంటాడు అని ఏమీ లేదు. నా చెల్లెలు అడగటం, నువ్వు అది ఏమీ లేదు అని చెప్పటం బాగానే ఉంది అని మూతి పక్కకు తిప్పుకుంటాడు ఆడపిల్లల సాత్విక్. భాషిత నవ్వుతూ, నువ్వు ఇలా మూతి తిప్పుతుంటే అమ్మాయిలా భలే అందంగా ఉంటావు తెలుసా సాత్విక్ అంటూ అతడి రెండు బుగ్గలు పట్టుకొని లాగుతుంది. ఇదిగో ఇలాంటి మాట్లాడు మాట్లాడే నన్ను ఐస్ చేసేస్తావు అంటూ అతను కూడా నవ్వుతూ ఆమె చుట్టూ చేతులు వేసి తన దగ్గరకు లాక్కుంటాడు. అబ్బా ఏంటి సాత్విక్, నువ్వు పెళ్ళైన తర్వాత ఇవన్నీ, ఇక ఎలాగో నేను నీ దగ్గరే ఉంటాను కదా, ఇదిగో నువ్వు ఇలా చేస్తావు అనే మీ చెల్లెలు ముందే ఆంటీ ఉన్న రూమ్లోనికి మన ఇద్దరినీ పంపించారు అంటూ అతనికి దూరం జరుగుతుంది. నా చెల్లెలు అంటే ఇప్పుడు గుర్తుకు వచ్చింది, మనం మీ అన్నయ్యతో నా చెల్లెలు పెళ్లి చెయ్యాలి అనుకున్నాం కదా, కానీ వాళ్ళిద్దరి పెళ్ళి అయ్యేలా లేదు అని నీరసంగా అక్కడ ఎదురుగా ఉన్న బీన్ బ్యాగ్ లాక్కొని దాని మీద కూర్చుంటూ చెప్పాడు. ఆమె కూడా దుర్గ పక్కనే కూర్చొని, అవునా, ఎందుకు జరగదు అంటున్నావు, ఏమైందేంటి అని అడుగుతుంది. ఏమైంది అంటే ఏం చెప్పాలి అంటూ భార్గవికి రోజు వచ్చే కల గురించి, అలానే ఆ బి స్క్వేర్ గురించి, ఈరోజు కలలో ఆ బి స్క్వేర్ ఎవరో కనిపించాడంట, ఇక ఆ బి స్క్వేర్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పటం అన్నీ కూడా వివరంగా చెప్తాడు. అయ్యో అవునా, ఇప్పుడు ఎలా? నేను కూడా మా అన్నయ్యతో మాట్లాడేశాను, నేను పెళ్లి చేసుకోవాలి అంటే ఖచ్చితంగా నువ్వు పెళ్లి చేసుకోవాలి అని కండిషన్ కూడా పెట్టాను అన్నయ్యకు, అది కూడా మీ చెల్లెల్ని అని కూడా చెప్పాను అంటూ కొంచెం వెనక్కి జరుగుతుంది. అప్పుడు తను దుర్గకి టచ్ అవుతుంది. భాషిత అది ఏమీ గమనించదు, కానీ ఆ స్పర్శ మాత్రం దుర్గా శరీరంలో చిన్నపాటి మార్పులని తెలియజేస్తుంది. ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్న స్పర్శ ఇప్పుడు తన దగ్గరగా రావటంతో తన శరీరంలో మార్పులు జరుగుతూ ఉంటాయి. కానీ వీళ్ళిద్దరు మాటల్లో ఉండటంతో ఆమెలో జరుగుతున్న మార్పులని మాత్రం పెద్దగా గమనించరు. ఆశ్చర్యంగా, అలా ఎందుకు చెప్పావు? అంటే మీ అన్నయ్య పెళ్లి చేసుకోకపోతే ఇప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకోవా అని చిరుకోపంగా అడుగుతాడు సాత్విక్. అతని చేతిని తన చేతిలోనికి తీసుకుంటూ, అబ్బా ఇప్పటికీ నీకు ఎన్నిసార్లు చెప్పాను అన్నయ్య పెళ్లి చేసుకోను అని మొండిగా ఉంటే నేను అలా చెప్పాను, కానీ ఇప్పుడు అన్నయ్య ఏమీ అలా అనలేదు, ఖచ్చితంగా నేను పెళ్లి చేసుకుంటాను, అలా పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా అయితే మిగిలిపోను అని అన్నాడు అని అంటుంది భాషిత.
నువ్వు మాట్లాడిన విధంగానే మా నరేష్ తాతయ్య కూడా ఒకవేళ ఆ అమ్మాయికి పెళ్ళి ఇష్టం లేకపోతే అని కూడా మా మీద కాస్త సీరియస్ అయ్యారనుకో, అప్పుడు తప్పు నాది అని అర్థం చేసుకుని మా అన్నయ్యకు క్షమాపణ చెప్తే నువ్వు నాకు సారీ ఏమీ చెప్పవలసిన అవసరం లేదు, ఖచ్చితంగా నేను వన్ ఇయర్ తర్వాత పెళ్లి చేసుకుంటాను అని అన్నాడు. అలానే ఈ ఇంటికి వచ్చిన తర్వాత ఏదో మ్యాజిక్ కూడా జరుగుతుంది అన్నాడు. కానీ ఏం మ్యాజిక్కో ఏంటో నాకైతే ఏమీ అర్థం కావటం లేదు. అన్నయ్య చెప్పిన మ్యాజిక్ ఏంటి అని ఆలోచిస్తూ అంటుంది. మీ అన్నయ్య ఏం మ్యాజిక్ జరుగుతుంది అని చెప్పాడు? అది కూడా ఇక్కడ మా ఇంటిలో. ఇక్కడ మీ అన్నయ్య కూడా ఎప్పుడూ రాలేదు కదా ఒకవేళ మ్యాజిక్ చేయటానికి అని కాస్త వెటకారంగా అంటాడు సాత్విక్. భాషిత సీరియస్గా చూస్తుంది అతని మాటలకి. అబ్బా, ఎందుకు అలా సీరియస్గా చూస్తాం, కాస్త నవ్వుతూ చూడు. సరే సరే సారీ మేడం అంటూ ఆమెకు దండం పెడుతూ తన అత్తయ్య వైపు చూస్తాడు చూస్తాడు. అప్పుడే దుర్గ తన కూతురు స్పర్శ తనకు తగులుతూ ఉండటంతో ఆనందంతో తన కూతురుని పట్టుకోవాలి అనే దృఢ సంకల్పంతో చిన్నగా తన చేతిని కదిలిస్తుంది. అది తను చూస్తూ అలానే ఉండిపోతాడు. ఏమైంది సాత్విక్, అలా చూస్తూ ఉండిపోయావు అంటూ భాషిత కూడా పక్కకు చూస్తుంది. అక్కడ దుర్గా చేతిని కదిలిస్తూ ఉండటంతో తను కూడా అలా చూస్తూ ఉండిపోతుంది. సాత్విక్ ఆనందంతో గట్టిగా అత్తయ్య అని పిలవటంతో భాషిత వెంటనే తను కూర్చున్న ప్లేస్ నుంచి పైకి లేచి నిలబడుతుంది. అప్పటి వరకు తన కూతురు స్పర్శ తనకు తగులుతూ తన కూతురుని పట్టుకోవాలి అని ఆరాటపడుతూ ఉన్నది కాస్త తన కూతురి స్పర్శ తనకు దూరం అవ్వటంతో ఎప్పటిలా నార్మల్గా ఉండిపోతుంది దుర్గ, ఎటువంటి చలనం లేకుండా. నరేష్ శ్రీధర్ బాధను అర్థం చేసుకుని సరే సరే పదండి, మనం కాసేపు బయటకు వెళ్దాం, వాళ్ళిద్దరినీ అలా వదిలేద్దాం అంటూ అందరినీ కూడా తీసుకుని బయ బయటకు వెళ్ళిపోతాడు. భార్గవ్ కూడా ఆమెను చూస్తూ బయటకు వెళ్తాడు. ఎందుకో అక్కడ నుంచి ఆ రూమ్లో నుంచి తనకు బయటకు అడుగు పెట్టాలి అనిపించలేదు. కానీ అది తన ప్లేస్ కాదు అని బయటకు వెళ్తాడు. కానీ తన మనసు మాత్రం అక్కడే ఆమె మీదే లాగుతూ ఉంటుంది. ఆమె తన కన్న తల్లి అని అతడి మనసు గ్రహించిందో ఏంటో. అలా అందరూ బయటకు వెళ్ళిపోయిన తర్వాత నరేష్ శ్రీధర్ భుజం మీద చేతులు వేసి కంట్రోల్ రా, ఖచ్చితంగా దుర్గ లేస్తుంది అని ఒక్క మాట చెప్పి తను కూడా బయటకు వచ్చేస్తాడు. బయట ఇంత జరుగుతున్నా కూడా భార్గవి మాత్రం రూమ్ గడిపెట్టుకొని లోపల తలకి హెడ్ ఫోన్స్ పెట్టుకొని అటుపక్క ఫోన్ మాట్లాడుతూ మీటింగ్ని అటెండ్ చేస్తూ అటువైపు ఉన్న వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది.
తను హెడ్ ఫోన్స్ పెట్టుకుని కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఆ మీటింగ్ మీదే ఉంచటంతో తన ఇంటిలో బయట ఏం జరుగుతుంది, తన అత్తయ్య చేతిని కదిలించింది అనే విషయం కూడా ఆమెకు తెలియదు. అలా మీటింగ్ కంప్లీట్ అయిపోతుంది అనగా ఆఫీస్లో ఏదో గందరగోళం జరుగుతున్నట్లుగా బయట అరుపులు తనకి క్లియర్గా వినిపిస్తూ ఉంటాయి హెడ్ ఫోన్స్ ద్వారా. అదే విషయం అక్కడ ఉన్న వాళ్ళని అడగటంతో వాళ్ళు ఇప్పుడే కనుక్కుంటాను అంటూ మీటింగ్ రూమ్ నుంచి బయటకు వస్తారు. అలా బయటకు వెళ్ళి ఇన్ఫర్మేషన్ తెలుసుకుని భార్గవికి వాళ్ళు చెప్పిన విషయం విని ఒక్కసారిగా షాక్ అయ్యి, అలా ఎలా జరుగుతుంది, అయినా మనకేంటి సంబంధం, ఇలా అనటానికి నాకే బాధగా ఉంది, కానీ ఇప్పుడు మనం మాత్రం ఏం చేస్తాం, సరే నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను అంటూ మీటింగ్ అక్కడితో ఆపేసి అప్పుడు తను రూమ్లో నుంచి బయటకు వస్తుంది. ఇదండి ఇవాల్టి స్టోరీ.